అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. వినాయక చవితిలోపు పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను విని స్వామివారి అనుగ్రహానికి పాత్రులమవుదాం. వీడియో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఓం గణపతియే నమః అని కామెంట్ చేసి చెప్పండి.
ఇక అందరం వినాయకుడిని ఒకసారి మనస్ఫూర్తిగా వేడుకొని ఈ కథలను భక్తి శ్రద్ధలతో ఆలకించుదాం. పురాణాల ప్రకారం గణేశుడు పార్వతి పరమేశ్వరుడి యొక్క పుత్రుడు. అయితే స్వామికి అన్ని విధాలుగా కూడా తొలి స్థానం. అయితే వినాయకుడు బ్రహ్మచారి అని, తనకు వివాహం జరగలేదని అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఎందుకంటే వినాయకుడు బ్రహ్మచారిగా ఉండాలని చెప్పి కోరుకుంటాడు. కానీ వినాయకుడికి ఒకరితో కాకుండా ఏకంగా ఇద్దరు మహిళలతో వివాహం జరిగిందని కొన్ని పురాణ కథలు చెబుతున్నాయి. మరి దైవ యోగం ద్వారా ఇద్దరు స్త్రీలను వినాయకుడు వివాహం చేసుకున్నాడు. మరి ఆ కథల గురించి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ఒకనాడు వినాయకుడు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న వంటి తులసి గణేశుని చూసి ఆకర్షితురాలు అవుతుంది. అంతేకాకుండా వినాయకుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుతుంది. దానికి విఘ్నేశ్వరుడు ఇలా చెబుతాడు. చూడు తులసి, నేను బ్రహ్మచారిని, నిన్ను వివాహం చేసుకోవడం కుదరదు అని చెప్పి ఆమె యొక్క ప్రతిపాదనను వినాయకుడు తిరస్కరిస్తాడు. దానికి తులసి ఇలా పలుకుతుంది. చూడు విఘ్నేశ్వర, ఆడదాన్ని అయినా నా మనసులో కోరిక చెప్పి నీ ముందు ఈ విధంగా అర్జించినా కూడా నీవు నన్ను తిరస్కరిస్తున్నావు. కాబట్టి నీకు ఇదే నా శాపం. నీవు ఎలా అయితే నన్ను వివాహం చేసుకొని అని చెప్పి తిరస్కరించావో ఆ వివాహం నీకు ఇద్దరితో అవుతుంది, ఒకరు కాదు, రెండు పెళ్ళిళ్ళు నీకు అవుతాయని చెప్పి కోపంతో శపిస్తుంది. తులసి అలా శాపం ఇవ్వడం గణేశుడికి ఏమాత్రం నచ్చలేదు. వెంటనే కోపంతో గణపతి ఈ విధంగా తమ యొక్క ప్రతిశాపాన్ని ఇలా ఇచ్చాడు. చూడ తులసి, నీవు నన్ను వివాహం చేసుకుంటానని అన్నావు. అయితే నేను బ్రహ్మచారిని అని చెప్పాను. కాబట్టి చేసుకోనని కూడా చెప్పాను. ఇందులో నా తప్పు ఏమాత్రం లేదు కదా. ఇది నీవు తెలుసుకోలేక నీవు నన్ను అహంకారంతో శపించావు కదూ. అందుకు ప్రతిశాపంగా నీవు ఒక రాక్షసుణ్ణి వివాహం చేసుకుంటావని చెప్పి శపిస్తాడు. అందుకే వినాయకుడు పూజలో తులసిని వాడకూడదు అంటారు. దానికి కారణం ఇదే. ఇక వినాయక చవితి రోజు తప్పకుండా మిగతా రోజులు వినాయకుడి దగ్గర తులసిని అస్సలు పెట్టకూడదు. అంటే వినాయక చవితి రోజు తప్ప మిగతా రోజుల్లో వినాయకుడి దగ్గర తులసిని అస్సలు పెట్టరాదు.
పూజించరాదు. ఇలా ఉండగా ఒకనాడు విఘ్నేశ్వరుడికి తన రూపంపై ఆకారంపై విపరీతమైనటువంటి కోపం వస్తుంది. దాంతో బ్రహ్మచారిగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఎందుకంటే తన పొట్ట ముందుకు చొచ్చుకొని వస్తుంది, తన ముఖం కూడా ఏనుగు రూపంలో ఉంటుంది. అందుకే తనను ఎవరు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదని చెప్పి స్వామి అనుకుంటాడు. దీంతో మనసులో విఘ్నేశ్వరుడు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. తనకు వివాహం జరగకపోవడం వల్ల ఎక్కడైతే వివాహాలు జరుగుతూ ఉంటాయో అక్కడ ఆటంకాలు కలిగించాలని చెప్పి స్వామి పూనుకుంటాడు. అలా వినాయకుడు తనకు జరిగినటువంటి వివాహం ఎవరికీ జరగకూడదు అనేటువంటి కోపంతో అనేక ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. అందుకు తన వాహనమైనటువంటి ఎలుక సహాయం కూడా తీసుకుంటాడు. అయితే ఇలా వివాహాలన్నీ కూడా జరగక ఆటంకాలు కలుగుతూ ఉంటే ఇదంతా చూసినటువంటి దేవతలు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా కొనసాగితే లోక కళ్యాణానికి కూడా ఆటంకం కలుగుతుంది కదా, సృష్టి కార్యానికి ఆటంకం కలుగుతుందని చెప్పి భావించి దేవతలు ఒకనాడు తమ కష్టాలు తీర్చమంటూ బ్రహ్మదేవుడి వద్దకు వెళ్తారు. వారి బాధంతా విన్నటువంటి బ్రహ్మదేవుడు ఇలా పలుకుతాడు. దేవతలారా, మీరేం బాధపడవద్దు. ఇలా వివాహాలకు ఆటంకం విఘ్నేశ్వరు కలిగించడం నాకు కూడా ఎంతగానో బాధగా ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా బ్రహ్మ మనసులో ఆలోచన ద్వారా బ్రహ్మయోగం నుండి ఇద్దరు కుమార్తెలు సిద్ధి బుద్ధి పుడతారు. వారిద్దరూ బ్రహ్మదేవుడి యొక్క మానసపుత్రికలు. ఇక బ్రహ్మదేవుడి దేవతల కష్టాలు తీర్చేందుకై ఆ ఇద్దరు కుమార్తెలను విఘ్నేశ్వరుడి దగ్గర విద్య నేర్చుకోవడానికి పంపిస్తాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడి యొక్క ఆదేశం ప్రకారం గణేశుడు ఆ ఇద్దరికి బోధన ప్రారంభిస్తాడు. ఇక వినాయకుడి దగ్గరకు వివాహ సంబంధాల విషయాల గురించి ఎలుక తీసుకువచ్చినప్పుడు ఈ యొక్క సిద్ధి బుద్ధి విఘ్నేశ్వరుడి యొక్క దృష్టిని మరలుస్తూ ఉండేవారు. అలా లోకంలో మరలా వివాహాలు జరగడం ప్రారంభమవుతాయి. ఈ విధంగా కొన్నేళ్లు సాగగా ఒకనాడు విఘ్నేశ్వరుడికి నిజం తెలిసిపోతుంది. లోకంలో అందరూ వివాహం చేసుకుంటున్నారు అని చెప్పి తెలిసిపోతుంది. దీనికి సిద్ధి బుద్ధి కారణమని తెలుసుకొని కోపంతో వారిని శపించబోతాడు. ఆ సమయంలో అక్కడ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు. చూడు గణపతి, ఈ సిద్ధి బుద్ధులకు నువ్వంటే ఎంతో ఇష్టం కాబట్టి వారిద్దరిని నువ్వు వివాహం చేసుకో అంటూ ప్రతిపాదిస్తాడు. దానికి విఘ్నేశ్వరుడు కూడా ఒప్పుకుంటాడు. ఆ తర్వాత సిద్ధి బుద్ధులతో గణపతి యొక్క వివాహం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ తర్వాత వారికి ఇద్దరు కుమారులు జన్మించారని, వారి పేర్లు శుభం లాభమని పురాణాలు చెబుతున్నాయి. ఎంతో విశేషమైనటువంటి కథను ఈ యొక్క వినాయక చవితిలోపు తప్పకుండా విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. స్వామి పూజలో ఏమి సమర్పించకపోయినా ఒక్క గరికను సమర్పించినా కానీ స్వామి ఎంతో సంతృప్తి చెందుతారట.
మరి ఆ గరిక యొక్క మహత్యాన్ని తెలియజేసేటువంటి ఈ యొక్క కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. పూర్వం దక్షిణ దేశంలో అవంతి అనే ఒక నగరం ఉండేది. దానిని సులభుడు అనేటువంటి ఒక రాజు పరిపాలించేవాడు. సకల సద్గుణవంతుడు ఆ రాజు. అలాగే గొప్ప దానశీలి, భక్తిపరుడు. ఆ మహారాజు ప్రతి నిత్యం కూడా గణపతిని ఆరాధిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుముద్ర. మహాపతివ్రత. భర్తకు అన్ని విషయాల్లోనూ సహకరిస్తూ ఉండేటువంటి గొప్ప ఉత్తమమైనటువంటి ఇల్లాలు. ప్రతి నిత్యం కూడా భగవంతుని యొక్క పూజలను చేసుకుంటూ ఆ దంపతులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేవారు. ఒకనాడు సులభుడు అతని భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో బాగా చెరిగిపోయినటువంటి మాసిక వస్త్రాలతో మధుసూదనుడు అనేటువంటి ఒక పేద బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి భిక్షను యాచిస్తాడు. ఆ రాజు అతని యొక్క వాలకాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానిస్తాడు. అందుకు ఆ విప్రుడు ఆగ్రహించి, రాజా, నీవు ధనమదంతో నిండిపోయి ఉన్నావు. నీవు భిక్షార్థనకై వచ్చినటువంటి నన్ను చూసి దారుణంగా పరిహాసించావు కదూ. కాబట్టి ఇకపై నీకు నాగలికి కట్టబడినటువంటి ఎద్దుల మారిగా నిరంతరం కూడా భూమిని దున్నుతూ బాధను అనుభవించుగాక అంటూ శపిస్తాడు. అది విన్నటువంటి మహాప్రతివ్రత అయినటువంటి సుముద్ర, ఆ సులభుడి భార్య, ఎంతో కోపం తెచ్చుకొని, ఓ విప్రుడా, ఇంత చిన్న తప్పుకు అంత ఆవేశంతో మహారాజు అని కూడా చూడకుండా నా భర్తను ఈ విధంగా శపించావు. అందుకుగాను నీవు కూడా యుక్తయుక్త విచక్షణ తెలియనటువంటి కంచర గాడిదవై పోవుగాక అంటూ తిరిగి శపిస్తుంది. ఇక మధుసూదనుడికి మరింత ఆగ్రహం కలుగుతుంది. మహారాణి, నన్ను విప్రుడని కూడా చూడకుండా శపించావు కదూ. నీవు ఒక చండాలరాలిగా మరీ కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ తినకూడనివన్నీ కూడా తింటూ దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని గడుపుగాక అంటూ ఆ రాజపత్ని సుముద్రకు శాపాన్ని ఇస్తాడు ఆ బ్రాహ్మణుడు. ఆ విధంగా ఆ ముగ్గురు కూడా పరస్పరం శాపాలు ఇచ్చుకొని వారి వారి శరీరాలను వదిలేస్తారు. ఇక ఈ సులభ మహారాజు నాగలికి కట్టుబడినటువంటి ఎద్దుగా మారిపోగా, మధుసూదనుడు అనేటువంటి బ్రాహ్మణుడు కంచరగాడిదగా మారిపోతాడు. రాజపత్ని సుముద్ర దరిద్రం అనుభవించేటువంటి ఒక చండాలురాలిగా మారిపోతుంది. ఒకనాడు చండాల స్త్రీగా మారినటువంటి సుముద్ర ఆహారం కోసం తాను నివసించే గ్రామానికి దక్షిణం వైపు ఉన్నటువంటి ప్రదేశానికి వెళుతుంది. అక్కడ దారిలో ఆమెకు ఒక దివ్యమైనటువంటి ఆలయం కనిపిస్తుంది. అది మహిమాన్వితమైనటువంటి గణపతి మందిరం. ఆమె నెమ్మదిగా ఆ ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. ఆ ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంటుంది. చండాలి అయినటువంటి ఆ స్త్రీ అక్కడే నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ప్రతినిత్యం కూడా ఆ మందిరాన్ని ఎంతోమంది మునులు, యోగులు, భక్తులు వచ్చి స్వామివారిని అర్చించి తిరిగి వెళ్తూ ఉండేవారు. అలా కాలక్రమంలో ఒకనాడు ఆ గ్రామంలో ఉన్నట్టుండి ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న గణపతి మందిరాలను నిర్మించి పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించసాగారు.
ఉన్నటువంటి ఆ రోజు ప్రళయ భీకరంగా గాలితో కూడినటువంటి వర్షం ప్రారంభమవుతుంది. ఆ వర్షం దాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్నటువంటి ఇళ్లకు వెళ్ళి ఆశ్రయం కోరింది ఆ చండాల స్త్రీ. అయితే ఎవరు కూడా ఆమె యొక్క రూపాన్ని చూసి ఆమెకు ఆశ్రయం ఇవ్వలేదు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఆమెను తిరస్కరించేవారు. ఇక ఆ చండాల స్త్రీ చాలా బాధపడుతూ ఆ బాధను తట్టుకోలేక గణపతి ఆలయ ప్రాంగానికి చేరుకుంటుంది. అక్కడ వాన కురువనటువంటి ప్రదేశాన్ని చూసి ఆ పక్కనే ఉన్నటువంటి గడ్డితో చలిమంట వేసుకుంటుంది. ఆమె అలా చలిమంట కాచుకుంటూ ఉండగా ఆ మంటలో నుండి కాలనటువంటి ఒక గడ్డి పరక ఆలయంలో ఉన్నటువంటి గజాననుడి పాదాల మీద పడుతుంది. అయితే ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచర గాడిదగా శపించబడినటువంటి మధుసూదనుడు గాడిద రూపంలో వానకు చలికి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగంలోకి వస్తాడు. అదేవిధంగా ఎద్దుగా శపించబడినటువంటి సులభుడు కూడా ఎద్దు రూపంలో అక్కడికే వస్తాడు. ఇక ఎద్దు అలాగే గాడిద చలిమంట కోసమై ఆ చండాల స్త్రీ పోగు చేసినటువంటి గరిక మోపు మీద పడి తినడం ప్రారంభిస్తాయి. గడ్డి తినడంలో అవి ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఉంటాయి. ఆ క్రమంలో వాటి మూతులకు అతుక్కున్నటువంటి గరికలు ఎన్ని కొన్ని ఎగిరి వెళ్ళి గణపతి యొక్క పాదాల మీద పడతాయి. చలి కాచుకుంటూ ఉన్నటువంటి ఆ చండాలకి కోపం వస్తుంది. తాను సేకరించినటువంటి గరికను తినేస్తున్నటువంటి ఆ యొక్క ఎద్దు గాడిదలను అక్కడ ఉన్నటువంటి కర్రతో చావగొడుతుంది. తర్వాత ఆకలికి తట్టుకోలేక అక్కడ భక్తులకు వారికి పంచడానికి సిద్ధంగా ఉంచినటువంటి ప్రసాదాన్ని అంతా కూడా తినేస్తుంది. వాన వెలుస్తుంది. దాంతో లోపలికి వచ్చినటువంటి భక్తులు పూజారులు ఆ గుడిని అపవిత్రం చేసినటువంటి గాడిదను ఎద్దును ఆ చండాల స్త్రీనే చూస్తారు. వారికి కోపం వచ్చి ఆ ముగ్గురిని కూడా కర్రలతో బాధతో వెంబడిస్తారు. వారి దెబ్బలకు తట్టుకోలేక ఆ గాడిద, ఎద్దు, ఆ చండాలి ఆ ముగ్గురు కూడా గుడి చుట్టూ పరిగెత్తడం ప్రారంభిస్తారు. అయినా కూడా ఆ భక్తులు మాత్రం వారిని వదిలిపెట్టలేదు. వారు కొట్టేటువంటి దెబ్బలు తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా భీకరంగా ఆక్రందనలు చేస్తూ గుడి బయటకు వచ్చి మరణిస్తారు. పైనుండి గణపతి వీరు పడేటువంటి బాధలన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు. ఆయనకు వారి మీద జాలి కలుగుతుంది. తనలో తాను ఇలా అనుకుంటాడు, శాపగ్రస్తులైనటువంటి ఆ ముగ్గురు కూడా ఇంతకు ముందే గరికల ద్వారా తెలియకుండా నా పాదాలకు అర్పించారు కదా, అది నాకు ఇష్టమైనటువంటి ఈ యొక్క భాద్రపద మాస చవితి నాడు చేశారు. అలాగే నా గుడి చుట్టూ కూడా వారు ప్రదక్షిణ కూడా చేశారు. వీరిని ఎలాగైనా కూడా అనుగ్రహించి తప్పకుండా వారికి ముక్తినైతే ప్రసాదించాలని చెప్పి గణపతి మనసులో అనుకుంటాడు. అలా అనుకున్నటువంటి గణపతి ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ముగ్గురిని కూడా దివ్య దేహాలను ప్రసాదిస్తాడు. వెంటనే వారిని తీసుకొని వెళ్ళడానికి వినాయక లోకం నుండి ఒక దివ్య విమానం దూతలతో అక్కడికి వచ్చి వారి ముందుకు వస్తుంది. ఆ యొక్క దివ్య దృశ్యాన్ని అక్కడే సాధన చేసుకుంటూ ఉన్నటువంటి కొందరు యోగులు, తపస్సు సంపన్నులు చూస్తారు. వారు గణపతి దూతలు దగ్గరికి వచ్చి, అయ్యా, ఈ ఎద్దుకి, గాడిదకి, ఈ చండాలికి అసలు ఇలాంటి దివ్య దేహాలు ఎలా వచ్చాయి? ఎంతో కాలం నుండి గణపతిని ఆరాధిస్తూ ఉన్నటువంటి మాకు లభించినటువంటి ఆ అనుగ్రహం వీరికి ఎలా లభించింది? మేమంతా కూడా చాలా కాలంగా నిరాహారులమై తీవ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాం. మరి మాకు ఎప్పుడు కూడా ఆ యొక్క గజనానుడి కరుణ లభించలేదే, ఎప్పుడు లభిస్తుంది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ గణపతి దూతలు వారితో ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. యోగులారా, గజనానుడి యొక్క మహిమలను వర్ణించడం 1000 తలలు ఉన్నటువంటి ఆ ఆదిశేషుడి యొక్క సాధ్యం కాని పని. నిత్యం కూడా బ్రహ్మేంద్రాద్రి సమస్త దేవతలు ఏ యొక్క వేద మంత్రాలతో ఎవరినైతే స్తుతిస్తూ ఉంటారో అలాంటి గణపతి మహిమలను వర్ణించడం ఎవరికీ సాధ్యం కానటువంటి పని. అలాంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది దుర్వాంకురం. ఈ దుర్వాంకురాన్ని స్వామికి సమర్పిస్తే కలిగేటువంటి వచ్చే ఫలితం అనంతం. అది ఎన్నో దానాలతో, వ్రతాలతో, తపస్సులతో పొందిన ఫలాల కన్నా కూడా ఎంతో గొప్పది. దీని గురించి ఒక ప్రాచీన కథ ఉంది, దాని గురించి చెబుతాను వినండి అంటూ ఆ గణపతి దూతలు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. పూర్వం ఒకప్పుడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా ఇంద్రుడు ఆయన్ను సముచితంగా సత్కరించి ఆర్ఘ్యపాద్యాలు సమర్పించి సుఖసేనుని చేశారు. నారదుడు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఆయనతో, మహర్షి, గణనాథుడికి దుర్వాంకురాలు అంటే ఎందుకంత ప్రీతి? ఎంతో ప్రీతి అని విన్నాను. వాటి గొప్పతనం ఏమిటి? ఎందుకు అసలు స్వామివారికి అంతగా ప్రీతిపాత్రం అయ్యాయి? దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆయన, దేవేంద్ర, పూర్వం స్థావరం అనే ఒక నగరం, ఆ నగరం భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యుడు అనేటువంటి మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, మహాతపస్వి, సిద్ధపురుషుడు. ఆయన తాను నివసించేటువంటి ప్రదేశాన్ని దక్షిణ దేశంలో ఒక పవిత్రమైనటువంటి దక్షిణ దిశలో ఒక పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని నిర్మించాడు. నూతనంగా నిర్మించినటువంటి ఆ ఆశ్రమం చక్కని నీటి కొలనుతోనూ, ఫలపుష్ప ఫలితలై వృక్షాలతోనూ, అందమైనటువంటి లతలతోనూ చూడటానికి ఎంతో రమ్యంగా ఉంది. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని స్థిరమైనటువంటి చిత్తంతో ధ్యాననిష్టపరుడైనటువంటి ఆ యొక్క గణపతిని షోడశాక్షర మహామంత్రమైనటువంటి గణేశాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపించసాగుతూ ఉండేవాడు. అలా ప్రతిరోజు కూడా ఆశ్రమంలో మొలిచినటువంటి దుర్వాంకురాలతో అంటే లేతగడ్డి చిగుళ్ళతో గణపతి ప్రతిమను అర్చిస్తూ ఉండేవాడు. ఒకనాడు కౌండిన్యుడి భార్య ఆశ్రయదేవి ఆయనతో, స్వామి, మీరు ప్రతిరోజు కూడా పూజ అనంతరం గణపతి ప్రతిమ మీద ఈ దుర్వాంకురాలను ఉంచుతున్నారు. వాటితోనే స్వామిని పూజిస్తున్నారు. కేవలం ఈ గడ్డి పలకలకే గణేశుడు సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి అని కోరింది. అప్పుడు కౌండిన్యుడు చిరునవ్వుతో ఇలా చెబుతాడు. దేవి, పూర్వం సామ్యమని అనేటువంటి ఒక నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరుగుతూ ఉంది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సకల దేవత గణాలు వారందరూ కూడా విచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువు తీరి ఉన్నటువంటి దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తుంది. ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నటువంటి చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి యముడు ఎంతో మోహపడ్డాడు. ఒక్కసారిగా పైకి లేచి ఆమెను కౌగులించుకోవాలనుకుంటాడు. అంతలో అతని వీర్యం స్థలితమై భూమి మీద పడింది. ఆయన సిగ్గుతో తల వంచుకొని కూర్చున్నాడు. అలా నేల మీద పడ్డటువంటి యముడి వీర్యం నుండి భగభగ మండేటువంటి జ్వాలతో ఒక భయంకరమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైనటువంటి కోరలతో, విశాలమైనటువంటి ముఖంతో, నిప్పు కణల్లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందరినీ కూడా భక్షించాలని ఆ రాక్షసుడు బయలుదేరాడు. వికటహాసమై చేస్తూ వస్తున్నటువంటి అతన్ని చూసి ముల్లోకవాసులందరూ కూడా విపరీతమైనటువంటి భయంతో వణికిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడు వారి నుండి కాపాడగలిగేది కేవలం గణపతి మాత్రమే అని చెప్పి ఆయన్ను శరణు వేడుకోమన్నారు. అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేశ లోకానికి వెళ్ళి ఆయనను భక్తితో స్తుతించారు. సమస్త విఘ్నాలను హరించేవాడు, సమస్త విష్ణు స్వరూపుడు, ఆ యొక్క సర్వానికి కూడా సాక్షిభూతుడు, సర్వస్వరూపుడు, కరుణా సముద్రుడు, జగత్తును పరిపాలించేవాడు, పూర్ణమైనటువంటి తపస్వరూపుడు, సర్వసంకారుడు, వేద వేదాంగాలు తెలిసినటువంటి వేద స్వరూపుడైనటువంటి ఓ గణేశ, నీకు వందనం నాయన. అందరి సంకటాలను తీర్చేటువంటి దయ స్వరూప వరప్రదాయక, నీకు భక్తితో నమస్కరిస్తున్నాము స్వామి. నీకన్నా మాకు వేరే దిక్కు లేదు. నీవు తప్ప మమ్మల్ని ఎవరూ కూడా రక్షించలేరు. ఉన్నట్టుండి ఈ అకాల ప్రళయం మాపై దాపరించుకుంది. ఈ దుష్ట రాక్షసుడు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు ప్రభు. దేవదేవ, మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క మృత్యు భయం నుండి కాపాడు. నీ పాదాలను శరణు వేడుకుంటామంటూ దీనాతి దీనంగా ప్రార్థించారు. దేవతల ప్రార్థనను విన్నటువంటి గణపతి వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరిస్తాడు.
దేవతలారా, భయపడకండి, మీ అందరికీ కూడా నేను అభయాన్ని ఇస్తున్నాను అంటూ వారికి ధైర్యం చెబుతాడు. అలా దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రవర్తలతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. గజానన, ఈ యొక్క బాలస్వరూపం ఏమిటయ్యా? మేము ఇంతవరకు ఇలాంటి అవతారాన్ని అస్సలు దర్శించనే లేదు. ఇంత అందమైనటువంటి బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు స్వామి? మహాభయంకారంతో ఉన్నటువంటి ఆ రాక్షసుడు మమ్మల్ని భయపడుతూ ఉంటే నీవు ఇలా చిన్న పిల్లాడి రూపంలో వచ్చావు ఏమిటి? అయ్యో, నిన్ను నమ్ముకున్నామే, ఇంత చిన్న రూపంలో మమ్మల్ని అసలు ఎలా కాపాడుతావు స్వామి అంటూ వారు ఎంతో ఆందోళన పడతారు. అప్పుడు వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో ఇలా అంటాడు. దేవతలారా, నేను కావాలనే ఈ విధంగా బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు అలానే చూస్తూ ఉండండి. మీ కార్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుని ఇక్కడికి వచ్చేలా ప్రేరేపించండి. తర్వాత జరగవలసింది నేను చూసుకుంటానని పలుకుతాడు. ఆ విధంగా గణపతి మాటలు విన్నటువంటి దేవతలు ఆ రాక్షసుని కోసం బయలుదేరారు. దేవతల్లో కొందరికి ధైర్యం చిక్కలేదు. ఆ రాక్షసుడు చూస్తే పర్వతంలా ఉన్నాడు, ఈయనేమో పసిబాలుడి రూపంలో కనిపిస్తున్నాడు. అసలు ఎలా వాడిని సంహరిస్తాడు, మనల్ని ఎలా రక్షిస్తాడు అంటూ సందేహిస్తారు. అంతలోనే దిక్కులు పెక్కటిల్లా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడై మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వాడిని చూసి దేవతలందరూ కూడా హాహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పరిగెడతారు. దేవతలతో పాటుగా మునులు మహర్షులు కూడా పరిగెడుతూ ఉంటారు. అది చూసినటువంటి ఆ రాక్షసుడు వాళ్ళను పట్టుకోవాలని వెంబడిస్తూ ఉంటాడు. వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డుగా నిలుస్తాడు. పిల్లవాడి రూపంలో నిల్చున్నటువంటి గణపతిని చూసి ఆ యొక్క కోరల రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా ఉన్నందుకు అతనికి విపరీతమైనటువంటి ఆగ్రహం వస్తుంది. ఒక్కసారిగా తన పాదాలతో భూమిని చలుస్తాడు. ఆ చర్యకు భూమి గడగడ వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వనికి పర్వతాలు కూడా వణికిపోతాయి. సముద్రాలైతే పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా ప్రచండంగా గాలి వీస్తుంది. మహామహా వృక్షాలు సైతం నేల కొరుగుతాయి. ఇలా జరుగుతున్నా కూడా బాలగణపతి మాత్రం ఏ మాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన యొక్క చిన్న చిన్న చేతులతో మహాబలవంతుడైనటువంటి ఆ యొక్క అసురుని ఒక్కసారిగా అవలీలగా పైకి లేపి అందరూ చూస్తూ ఉండగా అమాంతం మింగేస్తాడు. ఆ అద్భుతాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా ఆశ్వనాలు చేస్తారు. బాలగణపతికి నమస్కరించి స్తుతిస్తారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతాడు. దాంతో బాలగణపతి శరీరం అంతా కూడా విపరీతమైనటువంటి వేడి వేడెక్కిపోతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసమై స్వామివారికి చంద్రకళను బహుకరించి ఇవ్వగా ఆయన దాన్ని వెంటనే తన యొక్క నుదుటి మీద ధరిస్తాడు. దానితో బాలచంద్రుడిగా కీర్తింపబడతాడు. తర్వాత శ్రీహరి పరమ కోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పిస్తాడు. అవి స్వీకరించినటువంటి గణపతి పద్మహస్తుడైతాడు. తర్వాత వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడుపుతాడు. శంకరుడు వచ్చి శేషుణ్ణి బహుకరించగా స్వామిని తన నడుముకు చుట్టుకొని వ్యాలభ్రుడయ్యాడు. అలా గణపతికి తన యొక్క తాపం మాత్రం చల్లారలేదు. విపరీతమైనటువంటి వేడి ఉంటుంది. ఆ సమయంలో సమస్త లోకాల ఉన్నటువంటి 8000 మంది మునీశ్వరులు అందరూ కూడా మహర్షులు, తపస్వులు ముకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు 21 దుర్వాంకురాల చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పించారు. ఆ విధంగా గణపతి వాటన్నింటిని కూడా ఒంటి మీద తీసుకొని ధరిస్తాడు. దాంతో ఆయన యొక్క శరీర తాపం అంతా కూడా పూర్తిగా చల్లారుతుంది. ఆ విధంగా దేనితోనూ చల్లబడనటువంటి గణేశుని యొక్క శరీర తాపం కేవలం దుర్వాంకురాల వలన చల్లబడడంతో ఆ యొక్క దేవతలందరూ కూడా నాటి నుండి గణేశుణ్ణి దుర్వాంకురాలతో పూజించడం మొదలు పెడతారు. వారి పూజలతో పూలతో సంతృప్తి చెందినటువంటి గణపతి ఎంతో సంతృప్తి చెందాడు. కాబట్టి ప్రియమైన దేవతలారా, మీరు సమర్పించినటువంటి దుర్వాంకురాలు నా యొక్క శరీర తాపాన్ని పోగొట్టి నాకు ఎంతో హాయిని చేకూర్చాయి. కాబట్టి ఇవంటే నాకు ఎంతో ఇష్టం. మీరు నా పూజకు సేకరించిన వాటిలో దుర్వాంకురాలు తప్పకుండా ఉండాలి. అసలు ఏవి లేకున్నా ఇవి ఉంటే చాలు. ఇవి లేని పూజ నేను ఎట్టి పరిస్థితులను స్వీకరించను. నా పూజ చేసే భక్తులు 21 లేదా కనీసం ఒక్క దుర్వాంకురాన్నైనా సరే నాకు సమర్పిస్తే నేను ఎంతో ప్రీతి చెందుతాను. అదే నాకు ఎంతో సంతోషకరం. వారు చేసేటువంటి పూజ అనంతమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది అంటూ అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానమవుతాడు బాలగణపతి. ఇలా గజాననుడు మహారాక్షసుని సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కూడా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామివారి ప్రతిమను స్థాపించి విఘ్నహర గణపతి అనేటువంటి పేరు పెట్టారు. చూశారు కదండి మహాపవిత్రమైనటువంటి ఆ విఘ్నేశ్వరుడి యొక్క మహిమలు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో వినాయక చవితి రోజు ఈ కథను వింటారో వారికి తప్పకుండా ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో ఓం గణేశాయ నమః అని కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.